నెక్స్ట్ కలెక్షన్ అండి, georgette collection. Rough and tough wash use చేయడానికి జార్జెట్ కలెక్షన్ మనకి స్పెషల్ కదా, ఎన్నిసార్లు అయినా వాష్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి చాలా స్టైలిష్ గా ఉంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఒరిజినల్ మిర్రర్ అండి. ఇదంతా మనకి ఒరిజినల్ మిర్రర్. ఈ స్టైల్ అనేది చాలా బాగుంటుంది వేసుకుంటే. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్, బటర్ఫ్లై హ్యాండ్స్ అన్నమాట. చక్కగా ఎల్లో కలర్ లో అయితే ఉంది, విత్ లైనింగ్ ఉంది అండ్ can can కూడా ఉంది, with lining can can. So offer already ఇది ఆఫర్ ప్రైస్, ఇంకొంచెం ఆఫర్ అయితే యాడ్ అవ్వబోతుంది. సో ఎల్లోకి ఉన్న ఫాలోయింగే వేరండి, ఇప్పుడు చాలా ఫాలోయింగ్ ఉంది ఎల్లోకి. ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, ఆఫర్ లో ఉంది. సో నెక్స్ట్ అండి, XXL నుంచి బిగ్ సైజెస్ వరకు మరో కలెక్షన్ అన్నమాట. సో ఆర్గాంజా దుపట్టా అయితే వచ్చేసింది. దీని మీద organza fabric with thread work అయితే ఉంది. చక్కగా peacock blue dark colour combination లో అయితే ఉంది. ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, మంచి కలెక్షన్. అండ్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మరో కలర్ అండి, అందులో బ్లాక్ అన్నమాట. సో ఆర్గాంజా కట్ వర్క్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి work, complete work with bottom part. And next colour maroon. XXL నుంచి బిగ్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మంచి అవుట్ఫిట్స్ చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి pink colour, magenta pink colour, 3 piece set with bottom part కూడా ఉంది. సో ఆల్రెడీ రీజనబుల్ ప్రైస్, ఇంకొంచెం ఆఫర్ యాడ్ అయిపోయింది. సో రీజనబుల్ ప్రైస్ లో మరో 3 పీస్ సెట్ అండి. ఆల్రెడీ ఆఫర్, మళ్ళీ ఆఫర్ అయితే రన్ అవుతుంది, ఇంకా ఆఫర్ రన్ అవుతుంది. 3 పీస్ సెట్ బ్లాక్ చాలా మందికి ఇష్టం కదా, రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్ కి ఇంకా బాగుంటుంది అనమాట. 3 piece set with bottom part. Next collection అండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అన్నమాట. సో ఈ విధంగా మనకి కోట్ స్టైల్, జస్ట్ కోట్ స్టైలే, కోట్ కాదు, జస్ట్ కోట్ స్టైల్. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి జార్జెట్ లో ఉంది. అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది. యాక్చువల్ జార్జెట్ 3 పీస్ సెట్స్ మనకి నచ్చుతాయి కదా. సో ఈ విధంగా మనకి హెవీగా ఉంది, గ్రాండ్ గా టాప్ అన్నమాట. ఇది ఫుల్ గ్రాండ్ గా ఉంటుంది top with dupatta and bottom చాలా హెవీగా ఉంది. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. క్వాలిటీ మంచి క్వాలిటీ. నెక్స్ట్ అండి, ఈ డ్రెస్ మీద వచ్చిన వర్క్ నచ్చుతుంది నాకు, బాగా అనిపిస్తుంది. సో నీట్ గా ఫినిషింగ్ కూడా నీట్ గా ఉంటుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట, thread work, machine embroidery work అన్నమాట. సో దుపట్టాకి కూడా ఆ విధంగానే థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ నెక్ పార్ట్ కూడా అదే థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. సో డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. సో కట్ కూడా బాగుంటుంది. సో డెఫినెట్ గా ట్రై చేయండి. క్లాత్ చాలా బాగుంది, స్పెషల్ ఆఫర్ లో ఉంది with bottom part, complete 3 piece set. And colour option కూడా ఉంది, మంచి colour option, dark wine colour, మంచి కలర్ ఆప్షన్, వేసుకుంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్ గా ట్రై చేయండి. మంచి కలెక్షన్, మంచి కలర్, అదే విధంగా ఫ్యాబ్రిక్ కూడా అండ్ ఆఫర్ లో ఉంది.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి, XXL నుంచి బిగ్ సైజెస్ లో ఉన్నటువంటి ఫ్రాక్ అన్నమాట. సో ఇది చక్కగా మనకి వర్క్, ఈ కలర్ చాలా ఫేమస్ అండి, చాలా చాలా ఫేమస్ ఈ కలర్. ఈ కలర్ ఒక్కటే అడిగారు, సో ఈ కలర్ ఒక్కటే తీసుకొచ్చాం అనమాట. సో లావెండర్ కలర్ మీకు తెలుసు కదా ఎంత ఫేమస్ అనేది. Lavender with full of work అన్నమాట, చమ్కీ వర్క్ అన్నమాట. సో స్టిక్లీ వర్క్ వస్తుంది కదా, లైక్ అలా. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి ఫ్రాక్ విత్ దుపట్టా అన్నమాట. Frock with dupatta with bottom, complete 3 piece set లో ఉంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా గ్రాండ్ గా ఉంది. అండ్ ఇది ఫ్రాక్, కలీ స్టైల్ ఫ్రాక్ అన్నమాట. సో ఈ విధంగా మనకి కలీ స్టైల్ ఫ్రాక్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి, ఆఫర్ లో ఉన్నాయి. అండ్ అదే విధంగా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి, డార్క్ వైన్ లో మరో 3 పీస్ సెట్ అన్నమాట. ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి బెనారసి బ్రొకెట్ దుపట్టా వస్తుంది. సో ఈ విధంగా బెనారసి బ్రొకెట్ వచ్చింది. And dark wine colour top అన్నమాట. సో మంచి colour combination, maroon with yellow combination. So wine shade maroon అన్నమాట. సో మంచి చాలా ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంది క్వాలిటీ.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఏంటండి 2 పీస్ సెట్స్ నీడ్ ఉంది కదా, ఖచ్చితంగా మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ లేదా బయటికి వెళ్తున్నప్పుడు కానీ కంఫర్టబుల్గా ఒక ఐటెం కావాలి అంటే మనకి 2 పీస్ సెట్స్ అనమాట. చాలా చాలా కంఫర్ట్ని ఇస్తాయి. అండ్ బాగుంది కదా, చూస్తున్నారు కదా లుక్, చాలా చాలా బాగుంది 2 piece set. So with bottom పార్ట్తో అయితే వచ్చేసింది. హెవీ ఫ్యాబ్రిక్తో వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంది అండ్ హెవీగా ఉంది. చక్కగా ఒక మంచి 2 పీస్ సెట్ ఐటమ్ అయితే అవుతుంది. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ నీట్గా ఉండడం కోసం. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి మగ్గం వర్క్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. సో 2 పీస్ సెట్స్లో ఒక మంచి కలెక్షన్ అని అయితే చెప్పుకోవచ్చు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. 2 పీస్ సెట్స్ చాలా నీట్, చాలా కంఫర్ట్ జర్నీస్కి కానీ లేదా ఎటైనా వెళ్తున్నప్పుడు సడన్గా వేసుకోవడానికి కానీ 2 పీస్ సెట్స్ అనేవి చాలా చాలా కంఫర్ట్ని ఇస్తాయి. సో చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. 2 piece set item.
So next cotton లో మరో కలెక్షన్ అన్నమాట. చక్కగా 3 పీస్ సెట్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా వచ్చేసి గ్రాండ్ గా ఉంది, మంచి కలర్ అండి. సో కాటన్ పర్ఫెక్ట్ గా ఉంటుంది సమ్మర్ కి, సమ్మర్ కే కాదు కాటన్ ఎప్పుడైనా అందరికీ కంఫర్టబుల్ గా ఉంటుంది అనమాట. With bottom part, with heavy bottom part అయితే ఉంటుంది. అండ్ ఇందులో మరో కలర్. సో చాలా బాగుంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. నాకు కూడా ఉంది, ఎక్కువ డేస్ యూజ్ చేశాను నేనైతే.
సో ఇది వచ్చేసి దుపట్టా. మంచి కలర్స్ ఉన్నాయి. యాక్చువల్ వేసుకున్నప్పుడు చాలా మంచి లుక్ వచ్చింది. చాలా మంది అడిగారు ఇది వేసుకున్నప్పుడు. చాలా డేస్ తర్వాత రీస్టాక్ వచ్చిందండి. చెక్ చేసి ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి. అండ్ స్పెషల్ ఆఫర్ లో కూడా ఉంది, ఇప్పుడు ఆఫర్ లో కూడా ఉంది. డెఫినెట్ గా ట్రై చేయండి. నెక్స్ట్ కలెక్షన్, సో కంప్లీట్ గా మనకి 3 పీస్ సెట్ అన్నమాట. ప్యూర్ కాటన్ లో అయితే వస్తుంది. సో ప్యూర్ కాటన్ లో వస్తుంది ఈ విధంగా విత్ కట్స్ తో ఉంటుంది మనకి. ఇది వచ్చేసి దుపట్టా, లాంగ్ దుపట్టా అయితే ఉంటుంది. మంచి కాటన్ అవుట్ఫిట్ అండి. వైట్ అయితే ఇంకా బాగుంటుంది కదా. సో బాటమ్ కూడా బాగుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది గ్రాండ్ గా. సో వైట్ తో వచ్చేసరికి white and pink combination excellent గా ఉంది. అండ్ దీని మీద వచ్చేసి దుపట్టా కూడా లాంగ్ ఉంటుంది. సో ఈ విధంగా లాంగ్ అయితే వస్తుంది. సో 3 పీస్ సెట్ అండి, 3 పీస్ సెట్. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. బాటమ్ పార్ట్ కూడా చాలా హెవీగా ఉంది, పట్టుకుంటేనే మంచిగా ప్యూర్ కాటన్ హెవీగా అనిపిస్తుంది.